హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి మటన్ నిల్వ పచ్చడి. ఈరోజు నేను చేసిన మటన్ నిల్వ పచ్చడి తయారీ విధానము మీలో ఎవరైనా ఈ పద్ధతిలో ఎప్పుడైనా ట్రై చేశారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఎందుకంటే నేనైతే మాత్రం ఎప్పుడూ ఈ పద్ధతిలో చేయలేదు. ఆల్రెడీ మన ఛానల్లో మటన్ నిల్వ పచ్చడి రెసిపీ ఉంది, కానీ నేను కొత్తగా చూశానన్నమాట. నాకన్నా చిన్న వయసు అమ్మాయే, ఇంకా తను చేసిందనమాట ఈ పద్ధతిలో మటన్ నిల్వ పచ్చడి. చాలా బాగా అనిపించింది నాకు. ఇంక ఈ పద్ధతిలో చేస్తే మనకు ముక్క అనేది గట్టిగా ఉండదు, చక్కగా మెత్తగా ఉంటుంది, పైకి ఫ్రై అయిపోయి ఉంటుంది, నిల్వ ఉంటుంది పచ్చడి. అలాగే మనకి పచ్చడి తింటున్నా కూడా టేస్ట్గా ఉంటుంది, ముక్క అనేది మెత్తగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి మనకన్నా చిన్నవాళ్ళు చేసినప్పుడు నీకేం తెలుసులే, నాకన్నా బాగా చేస్తావా నువ్వు అన్నట్టు ఉంటుంది. కానీ టాలెంట్ అనేది ఎవరి దగ్గరైనా ఉండొచ్చు. మనకు నచ్చితే మనకన్నా చిన్నవాళ్ళ దగ్గరైనా చూసి నేర్చుకోవాల్సిందే. మరి నాకు నచ్చాక, నేను నేర్చుకున్నాక మీకు చూపించకుండా ఉంటానా? నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేనైతే ఒక అర కేజీ మటన్ తీసుకున్నాను. ఇదిగోండి, ఈ సైజు ముక్కలుగా కొట్టించుకోండి. ఇది బోన్తో సహా తీసుకున్నా అనమాట. 2-3 సార్లు శుభ్రంగా ఈ మటన్ని కడిగేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను కళ్ళుప్పు వేసుకోండి ఉంటే, లేదంటే మెత్తటి ఉప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ కన్నా కూడా కొంచెం తక్కువగా పసుపు వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ పసుపు ఉప్పు అంతా కూడా బాగా మటన్కి పట్టేలాగా చేత్తో ఇలా కలిపేసుకోండి. ఇంక ఇప్పుడు మనం ఈ మటన్ని కుక్కర్లో వేసి ఉడికించుకుందాము. ఇంక ఇలా కుక్కర్లో మటన్ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, అలాగే ఒక 50 ml వరకు వాటర్ కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. అయితే ఇది ఎన్ని విజిల్స్ రావాలన్నది మీరు తీసుకున్న మటన్ ముదురు లేతను బట్టి ఉంటుంది. అలాగే మీ కుక్కర్ ఎన్ని విజిల్స్ వస్తే ఉడుకుతుంది అనుకుంటారో అన్ని విజిల్స్ రాగానే ఆపేసుకోండి. ఇంక ఇక్కడైతే నేను ఒక 5-6 విజిల్స్ రానిచ్చాను. ఇంక ఈరోజు నేను తీసుకున్న మటన్ అయితే కొంచెం ముదురుగానే ఉంది. ఒక ముక్క తీసి ఉడికిందో లేదో చూద్దాము. ఇదిగోండి, ఇంక ఇక్కడ గెరెట్లో ఒక ముక్క తీసి చూశాను అనమాట. అయితే నాకు ఇంకా కొంచెం ఉడకాలనిపించింది. ఇంక ఇందులో మనకు మటన్లో వాటర్ కూడా ఉంది, సరిపోతుంది, ఇంకా వాటర్ ఏం వేయలేదు, ఆ వాటర్కే ఉడికిపోతుందని చెప్పి మళ్ళీ మూత పెట్టేసి విజిల్ పెట్టి ఇంకా మళ్ళీ 5-6 విజిల్స్ రానిచ్చాను. మొత్తం 10 విజిల్స్ వచ్చాయి. మళ్ళీ ఎయిర్పోయిన తర్వాత ఇంక ఇక్కడ మూత తీసేస్తున్నాను. అసలు మటన్లో మనం వేసిన కొంచెం వాటరే కానండి, ఎంతసేపు ఉడికించినా అందులో వాటర్ మాత్రం ఉంటూనే ఉంటుంది. ఇదిగోండి, ఇంక ఇక్కడ మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఇంక ఇలా ఉడికిపోతే సరిపోతుంది మనకి.
ఇంక ఇప్పుడు ఇందులో మనకి ఇంకా వాటర్ ఉన్నాయి కదా, ఇంకా ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇంక మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు ఇదంతా ఇంకిపోయే వరకు ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఇంక ఇక్కడ చూసారా, మనకు వాటర్ పూర్తిగా అయిపోవస్తుంది. అయితే పూర్తిగా డ్రై అయిపోయిన దాకా అయిపోనివ్వకూడదు. ఇంక ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకోవాలి. ఇంక ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, ఇందులో 100 గ్రాముల ఆయిల్ పడుతుంది మనకి. అయితే ఈ మటన్లో ఇప్పుడు మనం ప్రస్తుతం 50 గ్రాములు వేసుకోవాలి. ఆ కప్పుతో తీసుకున్నాను కదా, సగం కప్పు ఆయిల్ వేసాను. ఇంక ఇప్పుడు మళ్ళీ ఇలా గెరెట్తో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. మనం ఇలా వాటర్ ఉండగానే ఆయిల్ వేసి ఉడికించుకోవటం వల్ల మనకు ముక్క అనేది మెత్తగా ఉంటుందన్నమాట. అదే మనం డీప్ ఫ్రై చేస్తే పూర్తిగా వేగిపోయినట్టు అయిపోయి ఇంకా మనకు మటన్ అనేది ముక్క తినేటప్పుడు గట్టిగా ఉంటుంది. మనం ఇలా చేయటం వల్ల ఉడుకుతూ వేగినట్టు ఉంటుంది కాబట్టి మనకు ముక్క మెత్తగా ఉంటుంది. ఇంక ఇక్కడ కుక్కర్లోనే ఇంకా వేయించేద్దామని చూశాను, కాకపోతే కుక్కర్ మాడిపోతుంది అనమాట. ఇంకా అది మళ్ళీ తర్వాత కడగటానికి కూడా ఇబ్బంది అవుతుందేమోలే అని ఇంక ఇక్కడ కడాయిలో వేసేసాను. ఇంకా అందులో ఉన్న ఆయిల్ కూడా వేసేసాను. వాటర్ అనేవి పూర్తిగా ఇంకిపోయాయి అన్నమాట. ఇంక ఇప్పుడు మనకు ఓన్లీ ఆయిలే ఉంది. ఈ 50 గ్రాముల ఆయిల్లోనే మనకు ముక్క అనేది ఉడుకుతూ వేగాలి, అప్పుడే మనకు బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఇలా గెరెట్తో మాత్రం తిప్పుకుంటూనే ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. ఇదిగోండి ఇంక ఇక్కడ కలర్ చేంజ్ అయ్యాయి చూడండి. ఇదిగోండి ముక్క ఈ కలర్ రావాలన్నమాట. ఇంకా కొంచెం వేగాలి మనకి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసిన తర్వాత కూడా ఇంకా కొంచెం వేగుతుంది కాబట్టి ఇంక ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఏమాత్రం పచ్చి లేకుండా ఎర్రగా వేగాలి. ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి ఎర్రగా వేగిపోతుంది అనుకున్నప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను కసూరి మేతి ఉంటుంది కదా, ఇంకా అది ఇలా నలిపి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు ఏదైనా ఆ కసూరి మేతి ఇష్టం లేకపోతే వేసుకోకండి, కానీ లేకపోతే ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి ఇంక ఇక్కడ మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఎర్రగా వేగిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసేద్దాము. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇంక దీన్ని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇంక ఇక్కడ పూర్తిగా చల్లారిపోయాయి మటన్ ముక్కలైతే. ఇందాక మనం 50 గ్రాముల ఆయిల్ వేసాం కదా ముక్కలు వేయించుకునేటప్పుడు, ఇంక ఇప్పుడు మళ్ళీ ఒక 100 గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఇందాక గిన్నెలో సగం ఉంది కదా, ఇంకా సగం పోసాను. ఈ ఆయిల్ మనం వేడి చేయాల్సిన అవసరం లేదు. మనం మామిడికాయ పచ్చడిలో ఎలా అయితే ఆయిల్ పోసుకుంటామో అలా పోసుకుంటే సరిపోతుందంట అమ్మాయి చెప్పింది. ఇంక ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసి ఇంక ఇప్పుడు ఇందులో ఒక 3/4 టేబుల్ స్పూన్ వరకు మెంతిపిండి వేసుకోవాలి. మెంతుల్ని దోరగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మిక్సీ పట్టి వేసుకోండి. అలాగే ఒక 3/4 టేబుల్ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి వేసుకోండి. ఇంక ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బావు వరకు గరం మసాలా వేసుకోండి. ఒకవేళ మసాలాలు మీరు కొంచెం ఎక్కువ తినేట్టయితే ఇంకొక అర టేబుల్ స్పూన్, పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. మేమైతే కొంచెం తక్కువే వాడతాము మసాలాలు.
ఇంక ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి. కొట్టిన ఉప్పు అని బయట మనకు మార్కెట్లో దొరుకుతుంది, ఆ ఉప్పు వేసుకోండి. ఇది గ్రాముల్లో వచ్చి 40 గ్రాములు. మనం ఆయిల్ వేసిన కప్పుతోటైతే అరకప్పు, టేబుల్ స్పూన్ లెక్క అయితే 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. ఈ కారం పచ్చికారం వేసుకోవాలి ఇలాంటి నిల్వ పచ్చళ్ళలో. ఇదిగోండి, కప్పుతోటి వచ్చేసి ముప్పావు కప్పుకు పైగా వేసుకోవాలి. ఇది గ్రాముల్లో వచ్చి 40 గ్రాములు, టేబుల్ స్పూన్లలో లెక్క వచ్చేసి ఒక 6 టేబుల్ స్పూన్లు ఉంటుంది. ఈ కారం ఘాటును బట్టి వేసుకోండి. ఒకవేళ మీకు ఘాటు తక్కువగా ఉంది అనుకుంటే 50 గ్రాముల వరకు వేసుకోవచ్చు. మా కారం అయితే కొంచెం ఘాటుగా ఉంది, అందుకే 40 గ్రాములే వేసాను నేను. ఒకవేళ మీరు ఇంక ఈ మాత్రం ఘాటు కూడా తినమనుకుంటే 30 గ్రాములే వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఉప్పు, కారము, మెంతిపిండి, అలాగే జీలకర్ర పొడి, గరం మసాలా అంతా కూడా ముక్కలకు బాగా పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇంక ఇలా అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం నిమ్మరసం వేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను 3 నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ నిమ్మకాయలు పెద్దవి, ఇలా రసం తీసాను. ఇది దగ్గర దగ్గర 80 గ్రాముల వరకు ఉంది. ఇందులో అయితే నేను ఒక 60 గ్రాముల వరకు నిమ్మరసం వేశాను. మీరు తినే పులుపుని బట్టి, మీ ఇష్టాన్ని బట్టి 50 గ్రాములకు తక్కువ కాకుండా వేసుకోండి. మనకు అప్పుడే పచ్చడి మంచిగా నిలవ ఉంటుంది. కప్పు కొలతలో అయితే ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఈ నిమ్మరసం కూడా బాగా పట్టేలాగా అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోండి. ఇదిగోండి, ఇంక ఇప్పుడు నాకు కొంచెం ఆయిల్ పడుతుంది అనిపించింది. మళ్ళీ ఒక 50 గ్రాముల ఆయిల్ అయితే వేసాను. మొత్తం ఈ పచ్చడికి గాను 200 గ్రాములు ఆయిల్ పట్టింది. మనకి ఎప్పుడైనా సరే పచ్చడి అనేది నిల్వ ఉండాలంటే ఆయిల్ అనేది పైకి తేలి ఉండాలి. అప్పుడే మనకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సరిగా ఆయిల్ లేకపోతే కనుక ఒక్కొక్కసారి బూజు వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఒకవేళ మీరు మసాలా పొళ్ళు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుంటే కారం అది మన గ్రేవీ ఎక్కువ వచ్చి ఆయిల్ ఇంకా కొంచెం పడుతుంది. 200 గ్రాములే వేసుకోవాలని ఏం లేదు ఆయిల్. ఇంకా మీకు పైకి ఆయిల్ తేలే వరకు వేసుకోండి. మీరు తక్కువే వేసుకోండి, ఎక్కువే వేసుకోండి. ఇదిగోండి, కాసేపటి తర్వాత ఇలా చక్కగా ఆయిల్ అయితే పైకి తేలింది. చూడండి, పచ్చడి అయితే ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఈ పచ్చడి 3-4 నెలల వరకు నిల్వ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అసలు ఎన్ని రోజులైనా ఉంటుంది, ఏం పాడవదు. ఇదిగోండి, ముక్క కూడా చూడండి, ఇలా చక్కగా మెత్తగా ఉంది. మామూలుగా మనం డీప్ ఫ్రై చేస్తే ఇంకా కట్టున్నట్టే ఉంటుంది కదా ముక్క వచ్చేసి. ఇంకా అలా కాకుండా ఇలా చేయటం వల్ల మనం కూర ఫ్రై చేసుకుంటాం కదా, అలా ఉంటుందన్నమాట ముక్క. తింటుంటే చక్కగా ఇలా మనం తుంచితే చేతితోటి తునిగిపోతుంది. ఇంక ఇక్కడ చూడండి, ముక్క అసలు ఎలా తునుగుతుందో మెత్తగా. ఇలా ఉంటే బాగుంటుంది కదా. నాకైతే ఇలాగే నచ్చుతుంది. మరి మీకు ఎలా నచ్చుతుంది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ చక్కగా అన్నం పెట్టేసుకొని ఒక ముద్ద అన్నం అయితే కలిపేసుకున్నాను. మీకు అన్నీ అర్థమయ్యేలాగా కొలతల్లో చెప్పానని అనుకుంటున్నాను. మరి మీకు ఎలా అనిపించింది నేను చూసి సరికొత్తగా చేసిన మటన్ నిల్వ పచ్చడి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా మటన్ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.